హాయ్ అండి, నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? మా అమ్మమ్మ వాళ్ళది తెనాలి పక్కనే ఉన్న వలివేరు. వలివేరులోనే నేను పుట్టి చిన్నప్పుడు అక్కడే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పెరగటాన నాకు తెనాలంటే కొంచెం బాగానే తెలుసు. మీకు కూడా వీడియో తీసి చూపెడదామని చేశాను. గుంటూరు నుండి తెనాలి వెళ్ళే ఎంట్రన్స్లోనే తెనాలి రాగానే జేఎంజే కాలేజీ ఉంటుంది. అది దాటిన తర్వాత యార్డ్ ఉంటుంది. యార్డ్ దగ్గర అలా ఎడ్ల బండిని పెట్టారు. అది దాటి వెళ్ళిన తర్వాత బ్రిడ్జి మీదుగా లెఫ్ట్ సైడ్ చూస్తే స్టేషన్ ఉంటుంది, తెనాలి స్టేషను. ఇది తెనాలి జంక్షను. చెన్నై వెళ్ళే ట్రైన్స్ అన్నీ ఇలాగే వెళ్తాయి. ఈ బ్రిడ్జి డౌన్ ప్లేస్ని రణరంగ చౌక్ అంటారు. ఇక్కడ 7 స్తూపాలు కనిపిస్తున్నాయి కదా, ఇవి క్విట్ ఇండియా ఉద్యమంలో ప్రాణాలు అర్పించిన అమరవీరుల స్తూపాలు. అలాగే ఇక్కడ ఈ ప్లేస్ అంతా 40 సంవత్సరాల క్రితం ఓల్డ్ బస్ స్టాండ్ ఉండేది. విజయవాడ నుండి తెనాలి వస్తుంటే ఎంట్రన్స్లోనే ఇలా పెద్ద వినాయకుడు ఉంటుంది రోడ్డు పక్కన. ఇటు లెఫ్ట్ సైడ్ విఎస్ఆర్ కాలేజీ ఉంటుంది. వినాయకుడిని చూశారు కదా, చాలా హైట్లో ఉంటుంది. ఇలాగ తెనాలి ఊర్లోకి వెళ్తాము. ఆంధ్ర ప్యారిస్ అని కూడా అంటారు కదా తెనాలిని. ఆ పేరు ఎందుకు వచ్చిందంటే ప్యారిస్లో 3 నదులు ప్రవహిస్తూ ఉంటాయి ఊరు మధ్యలో. అలాగే మన తెనాలిలో కూడా 3 కాలువలు వెళ్తూ ఉంటాయి, పడవల కాలువ అని ఇట్లా పేర్లు కూడా ఉన్నాయి. అందుకని ఆంధ్ర ప్యారిస్ అంటారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే వాటర్ ఫుల్గా ఉన్నాయి కాలువల్లో. వీటికి 3 వంతెనలు కూడా ఉన్నాయి. ఒక వంతెన దాటి లోపలికి వెళ్తే బస్ స్టాండ్ వస్తుంది. ఇప్పుడు రెండో వంతెనలో గుండా లోపలికి వెళ్దాము. ఇదంతా మార్కెట్టు, పూల మార్కెట్టు, ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నీ ఉంటాయి. ఈ పక్కనే విగ్రహం వచ్చేసి కవి తెనాలి రామకృష్ణ గారిది. ఈ మార్కెట్ ఎప్పుడూ బిజీగానే ఉంటుంది. ఇక్కడ చుట్టుపక్కల నిమ్మ తోటలు, అరటి తోటలు ఇవన్నీ ఉంటాయి. అందుకని ఇక్కడ ఫ్రూట్స్ బాగా దొరుకుతాయి, వెజిటబుల్స్ అయినా కూడాను. తమలపాకులు కూడా మంచి మంచిగా దొరుకుతాయి. ఇక్కడ రోడ్డు మీద బుట్టలు, చాట్లు, ఇసునకర్రలు అన్నీ అల్లేసి అమ్ముతూ ఉన్నారు. ఇక్కడ కొంచెం మనం ఏది కొనాలన్నా బార్గెన్ చేసుకోవచ్చు, అలా అనిపించింది. ఈ పక్కనే గాడిబాయి సెంటర్ అంటారు. ఆ రోడ్డు మొత్తం ఇలా అంతా తినుబండారాలన్నీ ఉన్నాయి. ఏ అయినా చాక్ పీసుల దగ్గర నుంచి A to Z plastic సామాన్లు ఇట్లా అన్నీ దొరుకుతాయి ఈ రోడ్డు అంతాను. ఆ పక్క రోడ్డు వచ్చేసి దాని పక్కనే ఉప్పు బజార్ అంటారు. ఈ ఉప్పు బజార్లో మాత్రం ప్లాస్టిక్ సామాన్లు, ముఖ్యంగా మనకి ఇనప బాండీలు కావాలన్నా, ఉక్కు బాండీలు కావాలన్నా, కారపూస గిద్దలు ఇలాంటివన్నీ బాగా దొరుకుతాయి. ఇవంతా హోల్సేల్ షాప్ ఇక్కడ.
మనం పొలం పనులు చేసుకోవడానికి పారలు, గొడ్డళ్ళు ఇలాంటివి ఏవి కావాలన్నా కూడా ఈ రోడ్లో అన్నీ దొరుకుతాయి. ఇంకా కొంచెం ముందుకెళ్తే గోల్డ్ షాపులు కూడా ఉన్నాయి అటు సైడు. ఇక్కడ తెనాలి స్టీల్కి కూడా బాగా ప్రసిద్ధి, మంచి స్టీల్ దొరుకుతుంది. ఈ ఉప్పు బజార్లో కారం మిల్లులు రోకళ్ళతో కూడా వేసిస్తారు, పసుపు అన్నీ దొరుకుతాయి. ఇది ఆయుర్వేద షాపు. గుడివాడ హనుమంతరావు కొట్లు అంటే అసలు ఈ చుట్టుపక్కల తెలియని వాళ్ళు ఉండరు. ఏది కావాలన్న ఆయుర్వేదం ఇక్కడ దొరుకుతుంది. ఇది కూడా పూర్వం నుంచి ఉన్న షాపేను. ఇది ఆయుర్వేద షాపు. ఇట్లా స్ట్రైట్గా వెళ్తే ఇక గోల్డ్ షాపులు అవి వస్తాయి. ఈ మార్కెట్లో సీతారామాంజనేయుల స్వామి గుడి ఉంది. ఈ గుడిని దొంగరాముడి గుడి అని కూడా అంటారు. ఆ గుడికి ఆ పేరు ఎలా వచ్చింది అంటే, హిందువులందరూ ఆ రోజుల్లో 1919వ సంవత్సరంలో భజనలు అవి చేసుకుంటూ గుడి కట్టాలి అనుకుంటే బ్రిటిష్ వాళ్ళు అలా కట్టడానికి వీల్లేదు అన్నారంట. అందుకని అర్ధరాత్రి అర్ధరాత్రి గుడి కట్టేసి 12ంటికి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. అందుకని అలా ఆ పేరు వచ్చింది. పూజారి గారి మాటల్లో విందాము. ఇక్కడ విగ్రహం కూడా భద్రాచలం లాగా తొడ మీద ఉంటారు అమ్మవారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సభాయే నమః. దాదాపు 100 సంవత్సరాల కిందట, 110 సంవత్సరాల కిందట ఈ ఏరియా మొత్తం ఇక్కడ ఒక మసీదు కట్టాలని ప్రపోజల్ పెట్టాడు బ్రిటిష్ కాలంలో. ఆ ప్రపోజల్కి తెనాలి పట్టణంలోని ప్రజలు వ్యతిరేకించి అర్ధరాత్రి కూడా 12 గంటలకు ఈ దేవాలయ ప్రతిష్టా మహోత్సవం జరిగినది. అంటే గ్రామ పెద్దలందరూ కలిసి కొన్ని చోట్ల విగ్రహాలు, ఒక చోట గర్భాలయం వరకు ఒక్క నైటు ప్రతిష్ట కూడా నైటే. అంటే ఎక్కడైనా దేవతా ప్రతిష్టలు అనేవి ఉదయం పూట చేస్తారు. కానీ అర్ధరాత్రి 12 గంటల ప్రతిష్టా కార్యక్రమం జరిగింది కాబట్టి ఆ రోజు ఈ దొంగరాముడికి గుడి అని చెప్పి అంటారు. ఇది రెండో భద్రాచలంగా స్వామివారు ఇక్కడ ఏకశిల మీద ఉంటారు. అమ్మవారు అయ్యవారి తొడ మీద ఉంటుంది. భద్రాచలంలో ఉంటుంది, మళ్ళీ ఇక్కడ ఉంటుంది. రెండో భద్రాద్రిని పేరు. శ్రీరామ ఉత్సవాలు బాగా జరుగుతాయి.
తెనాలిలో శ్రీరామనవమి ఉత్సవాలు బాగా చేస్తారు. ఊరంతా మార్కెట్ కానీ అటు వేరే రోడ్లు కానీ అంతా పందిర్లు వేసేసి అన్ని షాపులు పెట్టి రోడ్డు మీద చాలా బాగా మేము చిన్నప్పటి నుంచి కూడా చేస్తారు. ఇప్పుడు మనం ఆ మార్కెట్ నుంచి ఇంకో వంతెన మీదుగా సత్యనారాయణ టాకీస్ బజార్ వెళ్దాము. ఇక్కడ అన్ని జిలేబీ షాపులు ఉంటాయి. ఇవి కూడా పూర్వం నుంచి ఉన్న షాపులేని. ఈ జిలేబీ కొట్లు కూడా బాగా పేరు. తెనాలి అనగానే మనం జిలేబీ తెచ్చుకోవాలి అనుకుంటాము. టేస్ట్ కూడా బాగుంటుంది. బెల్లం జిలేబీ, నల్ల బెల్లం, ఎర్ర బెల్లం అని అట్లా 2-3 రకాలుగా చేస్తారు. చెక్క పకోడీలు, కారపూసలు ఇలాంటివి కూడా దొరుకుతాయి. కానీ జిలేబీకే బాగా పేరు.
ఫేమస్ జిలేబీ అండి.
భగవంతుడు ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ప్రాశస్త్యం ఇస్తాడు. అలాగే తెనాలికి జిలేబీ ఇచ్చారండి. మా దగ్గర రెండు రకాల బెల్లాల తయారీతో జిలేబీ తయారవుతుందండి. ఒకటి నల్ల బెల్లం, ఒకటి మామూలు బెల్లం. జిలేబీనండి తెనాలిలో ఫేమస్.
ఇప్పుడు మనము తెనాలి రామకృష్ణ కళాక్షేత్రం దగ్గరికి వెళ్దాము. మన తెనాలి నుండి కూడా కళాకారులు, సినిమా వాళ్ళు చాలామంది ఉన్నారు. శారద గారు, జమున, కాంచనమాల, ప్రభ, ఏవిఎస్, గుమ్మడి కృష్ణ, ఇలా చాలామంది కళాకారులు ఉన్నారు. చాలా గర్వకారణం కూడాను. చలనచిత్రాలకు సంబంధించి ఏమన్నా నాటికలు, నాటకాలు ఇవన్నీ జరగాలన్నా ఈ కళాక్షేత్రంలో జరుగుతాయంట. ఈ వాల్ పెయింట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇప్పటిదాకా ఎండ మండిపోయింది, ఇప్పుడు మళ్ళీ వాన స్టార్ట్ అయింది. ఇంకా వర్షం వస్తుంది. గాంధీ చౌక్ దగ్గరికి వెళ్ళిపోదాము. ఈ ఏరియాని గాంధీ చౌక్ అంటారు. అటు రైట్ సైడ్ వెళ్తే మొత్తం గోల్డ్, వెండి షాపులు, బట్టలు, స్టీల్ సామాన్లు ఇలా అంతా షాపింగ్ ఉంటుంది. ఇటు లెఫ్ట్ వెళ్తే బుర్రిపాలెం రోడ్డు, రత్న టాకీస్ రోడ్డు, అంతా హాస్పిటల్స్ అవన్నీ కూడా ఉంటాయి ఇటు సైడ్ ఆపోజిట్. ఇప్పుడు మనం ఐతానగర్ రోడ్డు వైపు వెళ్దాము. ఇటువైపు నుంచి బస్ స్టాండ్కి కూడా వెళ్ళిపోవచ్చు. ఇది సాయిబాబా టెంపుల్, ఇక్కడ చెరువు దగ్గరే ఉంటుంది. ఇప్పుడు ఈ స్ట్రైట్ వెళ్తే ఐతానగర్ వెళ్ళిపోతాం, మనం లెఫ్ట్ వెళ్ళిపోతే బస్ స్టాండ్కి వెళ్తాము. ఇది ఏఎస్ఎన్ కాలేజీ రోడ్డు. ఈ రోడ్డు ఎప్పుడు బిజీగా ఉంటుంది. కాలేజీ, అన్ని హాస్పిటల్స్ ఉంటాయి ఈ రోడ్లో కూడాను. ఇది బస్ స్టాండ్ ఎదురుగా విగ్రహాలు తయారు చేస్తూ ఉంటారు. నేను షార్ట్ కూడా పెట్టాను, చూసే ఉంటారు. ఇక్కడ చేసిన విగ్రహాలు దేశ దేశాలకి వెళ్తూ ఉంటాయి, అంత బాగా చేస్తారు. పంచలోహ విగ్రహాలు కూడా తయారు చేస్తారు. చాలా అద్భుతంగా ఉన్నాయి శిల్పాలు. మనం ఈ షాపులు దాటి లెఫ్ట్ వెళ్తే బయటకు వెళ్ళిపోతాము, రైట్ వెళ్తే బస్ స్టాండు. ఇలా స్ట్రైట్ కాలువ పక్క నుంచి వెళ్తే మళ్ళీ ఏఎస్ఎన్ కాలేజీ అయ్యి వస్తుంది. అటు సైడ్ ఏం విజయవాడ రోడ్డు. ఇంకంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.